ప్రతి ఒక్కరు కూడా ఆశ పెట్టి అలా ప్రజలను మోసం చేసేటోళ్ళే తప్ప నిజంగా నిష్పక్షపాతంగా పారదర్శకంగా వాళ్ళ పాలన అయితే లేదనే అని అనుకోవాలి. ఉంటే మాత్రం ఈ స్వతంత్ర భారతదేశంలో ఇన్నేళ్ళ పొద్దు నుంచి ఎందుకు ఇంకా పేదోడు ఇంకా పేదోడుగానే ఉన్నాడు, ఎందుకు పెద్దోడు అయితలేడు అని అన్నది ఒక్కసారి ఆలోచించాలి. ఒక్కసారి ఆలోచించాలి. ఒక్కసారి హాస్పిటల్కి పోయి ఏదైనా రోగం వస్తే బిల్లు కడితే జీవితంలో సంపాదించినటువంటి సొమ్మంతా తారబోయాలి. ఇప్పటికి కూడా ఒకవేళ మా పిల్లల బతుకులు బాగుండాలి అని చెప్పేసి ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నటువంటి పేద వర్గాల పిల్లలకు సంబంధించినటువంటి కుటుంబ పరిస్థితి కనుక గమనిస్తే వాళ్ళ జీవితం చిన్న భిన్నంగా ఉన్నది. సంవత్సరానికి 1,00,000 రూపాయలు అంటే, సంవత్సరానికి వాళ్ళకు బ్యాగులు అంటే, పుస్తకాలంటే, లేకపోతే ఈ బట్టలంటే, లేకపోతే పెన్నులంటే ఇటువంటి అన్నిటి వల్ల వాళ్ళ అంటే ఇక చెప్పొద్దు కానీ ఓ రకంగా చెప్తే వాళ్ళు రక్తంతో రక్తం ఇచ్చి రక్తం దారపోసి చెమట గార్చి అంటారు కదా, రక్తం గార్చి ఇస్తూ ఉన్నారు. ఆ సొమ్మనంతా కడతా ఉన్నారు ఈ కార్పొరేట్ సంస్థలకు. ఎవరన్నా పేదలల్లో ఉండి వాళ్ళు చదివిపియాలని నా కొడుకుని అని చెప్పేసి పెద్దగా చదివిపియాలని చెప్పేసి ఆశతో ఉన్న వాళ్ళది ఇది. సో ఇది నడుస్తూ ఉన్నది.